సో ఈరోజు వీడియో ఏంటి అని అంటే, ఒక ఫ్యామిలీకి హెల్ప్ చేయడానికి నేను ఆసియా అయితే వెళ్తున్నాము. ఇద్దరు చిన్నపిల్లలు, అందులోనే ఆడపిల్లలు, అమ్మ నాన్న లేరు, అలాగే తాతయ్య నాయనమ్మ అమ్మమ్మ ఎవరూ లేరు. సో అలాంటి పిల్లలకి మా సైడ్ నుంచి ఏదైనా హెల్ప్ చేస్తే వాళ్ళకి ఉపయోగపడుతుందని చెప్పేసి నేను ఆసియా అయితే ఇప్పుడు వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఏం సార్ పిల్లల పరిస్థితి అంటే, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? అమ్మ నాన్న అది నాకు చెప్పారు, అమ్మ నాన్న చనిపోయారని చెప్పేసి, అమ్మమ్మ ఎవరో నాయనమ్మ చూసుకుంటున్నారని చెప్పారు.
వాళ్ళ నాయనమ్మ కూడా అంతకుముందుకే చనిపోయింది.
ఓ నాయనమ్మ కూడా రీసెంట్గా.
వాళ్ళ వాళ్ళ రీసెంట్ అండి. వాళ్ళ నాన్న చనిపోకముందుకే వాళ్ళ నానమ్మ తాత చనిపోయారు.
అయ్యో
వాళ్ళ నాన్న కంటే మొదలు మమ్మీ చనిపోయింది.
అయ్యో.
రేలా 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 రెక్కల గుర్రమునెక్కాలా.
ఈ రోజులో కూడా అంటే చలించి హృదయం, ఇప్పుడు మీరెవరో వీళ్ళకి తెలియదు, వీళ్ళెవరో మీకు తెలియదు. అంటే మన ఎవరి ద్వారా తెలుసుకొని ఈ సాయం చేయడం అనేది పెద్ద దయనీయ గుణం.
Sir sir thank you sir. Sir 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 నిజంగా మీరు పెద్దోళ్ళు సార్, మీరు కంటతడి పెట్టద్దు సార్ ప్లీజ్. నేను ఏదైనా సార్, ఈ రోజుల్లో అమ్మ కాదు నాన్న కాదు, మంచి హృదయం ఉండాలి కానీ ఎవరి పిల్లలైనా సరే మన పిల్లలే సార్. దయచేసి. So hi friends, welcome to my YouTube channel Nukaraju Asiya 1425.
Hi friends, Asiya 1425.
So video చూసే ముందు ఒక లైక్ చేసి కమెంట్ చేసి వీడియో అయితే పూర్తిగా చూడండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అట్లనే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి, ఎందుకంటే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్లు వస్తాయి.
సో ఈరోజు వీడియో ఏంటి అని అంటే, ఒక ఫ్యామిలీకి హెల్ప్ చేయడానికి నేను ఆసియా అయితే వెళ్తున్నాము. సో రీసెంట్గా ఒక వీడియో పెట్టాను కదా, ఆ వీడియో కింద మీకు ఏదన్నా ప్రాబ్లం ఉంటే కింద కమెంట్ చేయండి అని పెట్టాను.
అవును.
సో చాలామంది కమెంట్ అయితే చేశారు. వాటిలో ఏదైతే ఎక్కువ నీడ్ ఉంది అనేది చూసి వాళ్ళకైతే హెల్ప్ చేయడానికి అయితే వెళ్తున్నాము.
అవును.
సో వాళ్ళు ఎవరు అని అంటే ఇద్దరు చిన్నపిల్లలు, అందులోనే ఆడపిల్లలు, అమ్మ నాన్న లేరు, అలాగే తాతయ్య నాయనమ్మ అమ్మమ్మ ఎవరూ లేరు. సో అలాంటి పిల్లలకి మా సైడ్ నుంచి ఏదైనా హెల్ప్ చేస్తే వాళ్ళకి ఉపయోగపడుతుందని చెప్పేసి నేను ఆశ అయితే ఇప్పుడు వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తున్నాము.
ఉమ్.
సో వాళ్ళ దగ్గరికి వెళ్ళే ముందు ఒక చిన్న విషయం, ఆల్రెడీ మేము 100K subscribers అయ్యారని ఆ సందర్భంగా అప్పుడు ఒక ఫ్యామిలీకి అయితే హెల్ప్ చేసాము. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది. సో చేసినప్పుడు చాలామంది పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు, కొంతమంది నెగిటివ్గా కూడా రియాక్ట్ అయ్యారు. ఏంది అని అంటే, ముందు నువ్వు కారు కొనుక్కోరా, ఇల్లు కొనుక్కోరా, తర్వాత వాళ్ళకి హెల్ప్ చేయద్దు కానీ అని చెప్పేసి చాలామంది అయితే నెగిటివ్గా అయితే రియాక్ట్ అయ్యారు. సో వాళ్ళకి నాకు ఈ అవసరం ఉంది హెల్ప్ చేయండి అని అడిగినప్పుడు మన దగ్గర ఉన్న దాంట్లో మనకి ఎంత అయితే సాయం చేయగలం అంత సాయం చేస్తే వాళ్ళకి ఉన్న అవసరం ఏదైతే ఉందో కొంచెం రిలీఫ్ అయితే అవ్వగలుగుతారు.
హ్మ్.
అంతేగాని నేను కార్లు కొనుక్కుని ఇల్లు కొనుక్కుని కోట్లు కోట్లు సంపాదించిన తర్వాత మీకు నేను ఇస్తాను అంటే అప్పటి వరకు వాళ్ళ అవసరం అనేది ఉండదు. సో అందుకని నాకు ఎంతైతే ఉందో అంతలో మేమైతే వాళ్ళకి హెల్ప్ అయితే చేస్తున్నాము. సో 100K వచ్చినప్పుడు అలాగే కొత్త కారు కొనుక్కున్నప్పుడు హెల్ప్ అనేది కాదు. సో నా దగ్గర కనుక అమౌంట్ ఉంటే ఖచ్చితంగా నేను ఎవరొకరికి హెల్ప్ అయితే చేస్తాను, ఇదైతే నిజం. సో అలాగే ఈ వీడియో లైక్ చేసి కమెంట్ చేసి షేర్ చేయండి.
హ్మ్.
ఒకవేళ లైక్ కమెంట్ చేసేంత టైం లేకపోతే కనీసం షేర్ అన్నా చేయండి.
అవును.
ఎందుకనంటే ఈ పిల్లల అకౌంట్ నెంబర్ అనేది కింద అయితే పెడుతున్నాను. సో మనం ఎంతో కొంత సాయం చేయొచ్చు, అలాగే మనం కాకుండా ఇంకా చాలామంది సాయం చేయాలి అని మంచి హృదయం ఉన్న వాళ్ళు ఉంటారు కదా.
అవును.
సో అలాంటి వాళ్ళకి ఈ వీడియో కనుక మనం చేరవేస్తే సో వాళ్ళు కూడా ఎంతో కొంత సహాయం చేస్తే ఆ పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా కానీ, లేదంటే ఉండడం పరంగా కానీ, లేదంటే ఫ్యూచర్లో వాళ్ళకి మ్యారేజ్ పరంగా కానీ ఎంతో కొంత హెల్ప్ అవుతుంది.
ఎడ్యుకేషన్ పరంగా
సో దానికోసం అని చెప్పేసి ఈ వీడియోని అయితే షేర్ చేయమని అడుగుతున్నాను. సో ఇంకేమాత్రం లేట్ చేయకుండా ఆ ఊరు వెళ్ళి ఆ పిల్లల్ని కలిసి అసలు ఏంటనేది తెలుసుకుని మనం ఏం చేయాలనుకున్నా అదైతే చేద్దాము.
హ్మ్.
సో ఇప్పుడు మేమిద్దరం అయితే వాళ్ళ ఊరైతే వెళ్ళిపోతున్నాం. Hi sir.
Sir నమస్కారం.
హాయ్ అమ్మా, బాగున్నారా? ఏం పేరు తల్లి నీది?
నిఖిత.
నిఖిత. నీ పేరేంటమ్మా?
అఖిల.
అఖిల.
స్కూల్‌కెళ్తున్నావారా?
బాగు తిన్నారా బావా? తిన్నారా? ఏం కూర మధ్యాహ్నం?
పప్పు.
పప్పు. ఎవరో అమ్మ పెద్దమ్మ పెట్టిందా నీకు? నువ్వు అదే తిన్నావా? స్కూల్ లేదు ఇవాళ?
యా, ఉంది. ఉంది.
ఉందా? మరి ఎందుకు పోలే?
మీరు వస్తారని.
అబ్బా మాకు అలా మేము వస్తున్నాం స్కూల్ మానకూడదు. మీరు ఖాళీగా ఉన్నప్పుడు కావాలంటే మేమే వస్తాం, సరేనా? రేపు నుంచి స్కూల్కి వెళ్ళి మానకుండా చదువుకోండి, సరేనా? మీరు ఇక్కడే కూర్చోండి, నేను అంకుల్తో మాట్లాడొస్తాను. సరే కూర్చోండి, 2 నిమిషాలు వచ్చేస్తాను తల్లి, ఇక్కడే కూర్చోండి. మీరు ఏమవుతారు సార్ పిల్లలకి?
మేము వస్తు తాతయ్య అవుతాం. మా అన్నయ్య వాళ్ళ కొడుకు బిడ్డలు.
తాతయ్య వస్తారు. ఓకే, దూరపు చుట్టాలు అన్నట్ట.
అంటే దూరం దగ్గరే, మేము వాళ్ళు వాళ్ళు పాలేరు కదా, మేము ఏదునూరే వాళ్ళు ఏదునూరే.
ఓకే ఓకే ఓకే. ఏం సార్ పిల్లల పరిస్థితి అంటే వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? అమ్మా నాన్న అది నాకు చెప్పారు, అమ్మ నాన్న చనిపోయారని చెప్పేసి, అమ్మమ్మ ఎవరో నాయనమ్మ చూసుకుంటున్నారు అని చెప్పారు.
వాళ్ళ నాయనమ్మ కూడా అంత ముందుకే చనిపోయింది.
ఓ నాయనమ్మ కూడా రీసెంట్గా.
వాళ్ళ వాళ్ళ రీసెంట్ ఏం కాదు, వాళ్ళ నాన్న చనిపోక ముందుకే వాళ్ళ నానమ్మ తాతయ్య చనిపోయారు.
అయ్యో
వాళ్ళ నాన్న కంటే మొదలు మమ్మీ చనిపోయింది లాస్ట్.
అయ్యో, అంటే ఏమన్నా హెల్త్ ప్రాబ్లమా లేకపోతే ఎట్లా సార్?
వాళ్ళు అంటే వాళ్ళ నానమ్మ తాతేమో ఏజ్డ్ అయినాకనే చనిపోయారు.
ఓకే.
ఇక
వాళ్ళ అమ్మ నాన్న?
వాళ్ళ మమ్మీకి కొంచెం ఏమంటారు, ఈ డెలివరీ అయినప్పుడే కొంచెం సంథింగ్ మిస్టేక్ అయింది, ఆపరేషన్ చేయడంలో పుట్టినప్పుడు అట్లా కావడం వలన ఆమె వాళ్ళ అమ్మాయి చనిపోయింది.
అయ్యో ఓకే ఓకే. చిన్నపిల్లప్పుడు రెండో పిల్లప్పుడు వాళ్ళ అమ్మ చనిపోయిందా? అయ్యో, అంటే రెండో పిల్ల చిన్నప్పుడే వాళ్ళ అమ్మ చనిపోయిందా?
ఇప్పుడు
చిన్నప్పుడే చనిపోయింది.
అయ్యో అయ్యో. మరి వాళ్ళ డాడీ?
వాళ్ళ డాడీ ఇట్లా పిల్లలు చూసుకుంటూ, అంటే లేబర్ పని పోయేది. మన ట్రైన్లో అన్ని సమోసా ఇట్లా అన్ని తింటారు కదా, అట్లా లేబర్ పోయి ఉండేది. ఎందుకు అనుకోకుండా కొంచెం సిక్ అయ్యిండు, అనుకోకుండా చనిపోయాడు.
సో ఇంక అప్పటి నుంచి అంటే అమ్మ
ఇక అప్పటి నుంచి వాళ్ళ పెద్దమ్మ చూసుకుంటుంది పాపం, ఆమె మంచిగా.
ఈ పిల్లలకి మనం అంటే మా సైడ్ నుంచి ఏం చేస్తే బెటర్ అంటారు సార్?
ఇక మేమంటే మీరు ఎంత చేసినా బెటరే. అట్లా అంటే మీరు ఏది చేసినా అది ఎంత చేసినా బెటరే.
అంటే మా మనీ పరంగా మేము ఎంత కొంత సాయం చేస్తే ప్రజెంట్ అయితే వాళ్ళకి స్కూల్ బ్యాగులు, చొక్కాలు అవన్నీ అయితే
అవి అంటే ఇప్పుడు మన మధ్యలోకి వచ్చింది కదా సార్. ఇప్పుడు అంటే డిసెంబర్ ఎండింగ్ కాబట్టి మిడిల్కి వచ్చింది కాబట్టి అవన్నీ ఉండి ఉంటాయి.
స్కూల్ అవునవును మిడిల్లోకి వచ్చింది కాబట్టి అన్నీ ఓకే. మనం ఇప్పుడు ఏమి ఇచ్చినా మనీ పరంగా ఇస్తే కొంచెం హెల్ప్ అవుతుంది.
మనీ పరంగా ఎంత ఇచ్చినా బెటరే, ఎంత దానికి ఏం లేదు, ఇంత అని అంత అని కాదు.
సరే సరే, ఏదో ఒకటి చేద్దాము.
ఓకే సార్.
ఒకసారి వాళ్ళ అంటే వాళ్ళ ముందు అడిగితే వాళ్ళ చిన్నపిల్లలు కదా, మళ్ళీ వాళ్ళు వాళ్ళ అమ్మ నాన్న గుర్తొచ్చి బాధపడతారేమో అని చెప్పి మిమ్మల్ని పక్కకు పిలిచాను.
అవునవును.
మనం ఏదో ఒకటి చేద్దాం, పదండి సార్, మనం మాట్లాడదాం. కూర్చోండి సార్. రేపు ఉందా స్కూలు? స్కూల్ ఉంది. మీరు స్కూల్ దగ్గర దూరం అమ్మా?
కొద్ది దూరం ఉన్న.
మీ ఫ్రెండ్స్ అందరూ ఎలా వెళ్తారు స్కూల్కి?
దూరం ఉన్న వాళ్ళేమో సైకిల్ వెళ్తారు సార్, దగ్గర ఉన్న వాళ్ళు నడుచుకుంటూ వస్తారు.
మీరు నడుచుకుంటూనే వెళ్తారా?
మేము నడుచుకుంటూనే.
మరి నీకు సైకిల్ వచ్చా?
వచ్చు.
నీకు అక్క సైకిల్ తొక్కితే వెనకాల ఎక్కుతావా?
ఈమెకు రాదు. ఎక్కించుకొని తొక్కుతా.
తొక్కుతావా? మరి పడేస్తే అక్క చెప్పు, నువ్వు ఎక్కించుకుని అక్క, నువ్వు సైకిల్ ఎక్కి అక్కని నేను సైకిల్ ఎక్కించుకుని నువ్వు తొక్కుతావా? నీకు రాదు. అయ్యో నేర్చుకోలే ఇంకా.
నేర్చుకుంటాను మెల్ల మెల్ల నేర్చు. మంచిగా తీసుకున్నావా?
సరే నాతో రండి చెప్తాను, నాతో రండి, రా నాతో రండి, ఇద్దరు రండి. సరే నేను బయటికి తీసుకెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ మళ్ళీ తీసుకొస్తాను, ఓకేనా?
ఓకే.
ఆ తర్వాత మనం ఏం చేయాలో చేద్దాం. సో ఇప్పుడైతే ఆ ఇద్దరు చెల్లెల్ని బయటికి తీసుకెళ్ళి బట్టలు అయితే కొనాలనిపిస్తుంది. ఎందుకనంటే 31st అలాగే సంక్రాంతి పండుగ వస్తుంది కదా, సో దాని సందర్భంగా ముందు వీళ్ళకి బట్టలు అయితే కొందామని చెప్పేసి నా మైండ్లో ఫస్ట్ అదే వచ్చింది. అందుకని బయటికి తీసుకెళ్తున్నాను. ఇంకా ఆ తర్వాత నేను ఏం చేస్తాననేది ఈ వీడియో పూర్తి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే బట్టల షాప్కి అయితే వచ్చేసాము. సో వాళ్ళకి ఏం నచ్చుతుంది ఏందనేది చూసి వాళ్ళకి నచ్చినవి అయితే ఫస్ట్ తీసుకుని ఆ తర్వాత నెక్స్ట్ ఏందనేది ఆలోచిస్తా. ఈఎంఐ అమ్మ నీకు ఏం కావాలరా బట్టలు? ఏ టైప్లో కావాలి? ఏదైనా సరేనా? చీరలు కట్టుకుంటావా?
ఫ్రాక్స్ వేసుకుంటావా? లంగా జాకెట్?
అన్న ఒక 2-3 రకాలు చూపిండి, 2-3 టైపుల్లో చూపిండి వాళ్ళకి ఏది నచ్చి.
ఫ్రాకే. అందులో మోడల్స్ ఉంటాయి కదా.
లంగా ఓని ఫ్రాకు
లంగా సార్ మొన్న.
ఇలా ఇలా తీసుకుంటావా, లేకపోతే ఇగో ఇలా ఈ టైప్లో తీసుకుంటావా?
ఇంకా
ఈ టైప్లో తీసుకుంటావా అన్న? ఈ వద్దు, లంగా జాకెట్లు తీసేసి వీటిల్లోనే ఈ ఫ్రాక్స్లోనే కొంచెం ఉన్న వాటిలో కొంచెం మంచి చూపింది.
ఫ్రాక్స్ మంచిది కావాలి.
సో ముందుగా అయితే పెద్ద పాపకి ఏదైతే నచ్చిందో అదైతే తీసి అయితే పక్కన పెట్టేసాము. సో ఇప్పుడైతే చిన్న పాపకి అసలు ఏం నచ్చింది, ఏం తీసుకుందో మీరే చూడండి ఫ్రెండ్స్. చిన్నపిల్లకి వస్తుంది.
ఓకే, ఉన్నాయి, హ్యాండ్స్ ఉన్నాయి.
మీకు వస్తుంది, వస్తుంది.
బొమ్మలు బొమ్మలు బాగుంది కదా, ఇదో తీసుకుంటావా? నచ్చిందా?
అడుగు.
అబ్బా నిజం చెప్పు, పట్టు నచ్చింది? ఓకేనా? లూజ్ ఏ ఉండదా?
చేపించాలి,
ఏముండదు,
చేపించాలి సైడ్లకి.
అన్న ఇంకా చూపి బుడ్డ పిల్లకి
కట్టుకోవచ్చు కదా.
ఇట్లనే చూపియమన్నా, ఇట్లా కింద ఇట్లా వచ్చి. అది బాగుంది,
చూపి చూపి బుడి ఇదా పట్టు పట్టు. నువ్వు ఏది చూపిస్తే దానికి తలూపేస్తున్నావు. ఇది బాగానే ఉంది.
బాగుంది, బాగుంది.
చూపాను. ఇప్పుడు చెప్పి మూడిట్లు ఏది? ఇది ఇది వద్దు, ఇది వద్దు, ఇది కావాలి. అది తీస్తాను, అది. సో ఫ్రెండ్స్, ఆ చెల్లెలిద్దరికి ఏ బట్టలు అయితే నచ్చినాయో అవైతే తీసుకొని మేము అక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాము. సో నెక్స్ట్ ఏంది అని అంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు నడుచుకుని వెళ్తున్నాను అని చెప్పింది కదా. సో కాబట్టి ఇప్పుడు నేను ఆశ ఏం చేయబోతున్నాము అని అంటే వాళ్ళకి ఒక మంచి సైకిల్ అయితే కొని గిఫ్ట్గా మా తరపు నుండి అయితే ఇవ్వాలనుకుని ఫిక్స్ అయ్యాము. సో ఇప్పుడైతే చలో సైకిల్ షాప్. సో ఫ్రెండ్స్, మొత్తానికి సైకిల్ షాప్కి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ కనిపిస్తుంది కదా సైకిల్. ఈ సైకిల్ అయితే చెల్లెమ్మకి చాలా బాగా అయితే నచ్చింది. వాళ్ళని కాస్ట్ ఎంత అని అడిగిన షాప్ వాళ్ళని 7,000 అని చెప్పారు. నేనేం చేశానంటే 7,000 అంటే చాలా ఎక్కువ రేటు కదమ్మా, ఈసారి ఎప్పుడైనా కొనిస్తాను అంటే సరే అన్న అంది. సో వాళ్ళని ఏం చేశానంటే అక్కడ నుంచి పంపించేశాను. బట్ కాకపోతే ఇక్కడ చిన్న ట్విస్ట్ ఉంది. అదేంది అని అంటే ఆ సైకిల్ అయితే నేను తీసుకున్నాను. బట్ తీసుకుని ఏం చేశాను అనేది మీరే చూడండి, పూర్తిగా మీకే అర్థమవుతుంది. అలా అయిపోయిందా మొత్తం ఫిట్టింగ్ అయిపోయింది?
మొత్తం అయిపోయింది అన్న.
ఎంత ఇది?
ఇది 7,000 దాకా ఉంటుంది అన్న.
7,000.
అవునవును,
ఇంకేమైనా ఫిట్టింగ్ ఉందా దీనికి?
మొత్తం అంతా వేసేసాం.
మొత్తం అంతా అయిపోయింది.
ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఇట్లా అన్నీ వేసేసాం, ఏం లేదు ఇంకా డైరెక్ట్ తీసుకెళ్ళడమే.
శ్రీకాంత్ సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వాళ్ళ ఇంటికైతే వెళ్ళబోతున్నాము. ఇవే కాదు, వాళ్ళకి మనం చేసేది ఇంకా ఉంది. సో అదేంటో మీరు తెలుసుకోవాలంటే వీడియో అయితే పూర్తిగా చూడాలి. అలాగే ఇందాక ట్విస్ట్ అని చెప్పాను కదా, ఆ ట్విస్ట్ కూడా మార్గ మధ్యలో ఉండబోతుంది. సో పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది అదేంటో. సో ఫ్రెండ్స్, ఇందాక వాళ్ళని అడిగినప్పుడు తిన్నాము అని చెప్పారు. బట్ నాకెందుకో వాళ్ళు తిన్నారో లేదని చిన్న డౌట్ వచ్చి నేను ఆశ ఏం చేసామంటే వెళ్ళే దారిలో పానీపూరి తినాలనిపించింది వాళ్ళతోని. సో అందుకే దారిలో కార్ ఆపి మరీ పానీపూరి అయితే తిన్నాము. సో ఇప్పుడైతే వెళ్ళబోతున్నాము. అలాగే దారిలో ట్విస్ట్ కూడా ఉంది. సో దాన్ని మీరు ఖచ్చితంగా చూడాలి, చూడండి. ఆసియాకి మీకోసం ఒకటి తీసుకొచ్చింది, అది మీకు ఇప్పుడు ఇస్తాను, సరేనా? ఆసియా కలుము. దా పెద్ద పాప దా.
సైకిల్.
సైకిల్ నీకు స్కూల్కి వెళ్ళడానికి అక్క తీసుకుంది. దా.
అన్నకి thanks.
నాకొద్దమ్మా thanks వద్దు, నువ్వు ఎక్కి చెప్తాను. ఎక్కువ రౌండ్ వేసినా నువ్వు. అక్కకి హాయ్ చెప్పు, ఇట్రా బుడ్డి.
సో ఫ్రెండ్స్, ఇంకా ఫైనల్గా మనం ఆ పిల్లలకి ఏదైతే చేయాలనుకుంటున్నామో ఆ టైం అయితే వచ్చేసింది. సో ఇంక లేట్ చేయకుండా వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోదాము. సార్, మీ పిల్లలు తీసుకొచ్చేసాము. సార్, మీ పిల్లలు కదా, ఈ రోజు నుంచి మన పిల్లలు, మా పిల్లలు కూడా వీళ్ళందరూ.
Okay, many many thank you sir.
అమ్మా అయ్యా పర్లేదు పర్లేదు, ఈసారి నుంచి మీరు బాగా చదువుకోవాలి, ఓకేనా? మొత్తం మీరు ఎంతమంది చెప్పండి ఇప్పటి నుంచి? మొత్తం మీరు ఎంత ఫ్యామిలీ ఎంతమంది ఇప్పుడు మీరు?
5 members.
5 members. ఎవరెవరు?
మా మమ్మీ, మా అక్క, మా అన్న, నేను, మా చెల్లి.
మీ అన్న ఎక్కడ ఉంటాడు?
హైదరాబాద్లో.
కంతే. ఇంకెవరు లేరా?
అక్క ఉంది.
అక్క. ఇంకెవరు లేరా?
అంటే వాళ్ళు పెద్దమ్మ పిల్లలు మళ్ళీ.
ఓకే, పెద్దమ్మ. ఇంకెవరు లేరా?
అన్న లేడా? అన్న, అక్క ఇప్పటి నుంచి
నేను అన్న కదా, అన్న అక్కేంది?
వాళ్ళకి ఇప్పుడు
నేను అన్నయ్యని కదా, చెప్పు, అన్నయ్యనా కాదా?
అది
చెప్పే, అన్నయ్యనా కదా? ఏదో అన్నయ్య అనండి ఒకసారి.
నేను
అన్నయ్య.
నన్ను కూడా వదిన అనేసేయండి.
ఇప్పుడు ఈ రోజు నుంచి నేను కూడా అన్నని, ఓకేనా? ఇప్పుడు మన ఫ్యామిలీ ఎంతమంది మొత్తం? ఎంతమంది ఇప్పుడు మొత్తం?
7 members.
7 members, ఓకేనా? దేనికి కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి నీకు? రానివ్వకు, సరేనా? ఈ రోజు నుంచి నేను కూడా అన్నయ్యని, ఓకేనా?
ఏడు
రానివ్వకు రానివ్వకు తల్లి. సార్, ఇన్ని రోజులు ఏమైందో మాకు తెలియదు, కానీ ఇప్పటి నుంచి పిల్లలకి మేము కూడా ఉన్నాము, మీరు ఏం టెన్షన్ పడకండి. మా తరపు నుండి మేము ఈ ఆడపిల్లలిద్దరికి ఏం చేయగలిగామో అదైతే చేస్తాము. అలాగే మా సైడ్ నుంచి అంటే ఇంకా మా తరపు నుంచి అంటే ఈరోజు మేము విషయం తెలుసుకుని మేము వచ్చాము. కొంతమంది రాకుండా అంటే రాలేని పరిస్థితుల్లో కూడా ఉండి హెల్ప్ చేయి సహాయం చేద్దాం అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సో వాళ్ళందరి తరపు నుండి కూడా ఈ పిల్లలిద్దరికీ సహాయం అందేలాగా నేనైతే నా వంతు ప్రయత్నం చేస్తాను. వీళ్ళ అకౌంట్ నెంబర్లు తీసుకుని నేను ఏం చేయాలో చేస్తాను. ఈ రోజు నుంచి ఈ పిల్లలిద్దరికీ ఎంతమంది అన్నయ్యలు ఎంతమంది అక్కలు ఉన్నారో తెలియదు, కానీ ఈ అన్నయ్య అయితే ఉంటాడు. మీకు ఎప్పుడైనా ఏదైనా ఏమంటారో ఏమన్నా సహాయం కావాలి అని అనుకున్నప్పుడు నాకు ఒకసారి మన వంతు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, నేను తప్పకుండా వస్తాను, వచ్చి అది ఇబ్బంది పరిష్కరిస్తాను, ఓకేనా?
Sir helping
సో ఈరోజు ఏంటి అని అంటే ఆసియా నేను మా తరపు నుండి మేము ఏమి ఇవ్వగలుగుతాం అవి అయితే తీసుకొచ్చాము.
sir, many many thank you sir.
అయ్యా పర్లేదు పర్లేదు సార్. సో అమ్మ పండగ వస్తుంది కాబట్టి చెల్లికి నీకు సంక్రాంతి జనవరి 1 31కి.
సంక్రాంతికి 31st.
So వీళ్ళిద్దరికి బట్టలు, అలాగే ఇందాక పెద్ద పాప స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇబ్బంది పడుతుందని చెప్పింది కాబట్టి ఆ పాపకు కూడా మేము ఒక చిన్న సైకిల్ అయితే తీసుకున్నాము. ఇంకో తల్లి, నువ్వు స్కూల్కి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలి, అర్థమైందా? నువ్వు పడి దెబ్బలు తగిలించుకోకూడదు, ఓకేనా? ఈ బుడ్డదాన్ని ఎక్కించుకుంటే ఎక్కించుకో, లేకపోతే లేదు. ఎందుకంటే మళ్ళీ ఇది కాళ్ళు అందులో పెట్టి ఇందులో పెట్టి అటు ఇటు పెట్టొద్దు, సరేనా? మంచిగా చదువుకుని చెల్లిని బాగా చూసుకోవాల్సిన బాధ్యత నీదే, సరేనా? ఇగో అక్కని ఏడిపించకుండా అక్కని బాగా చూసుకోవాల్సిన బాధ్యత, అక్కకి మంచిగా సపోర్ట్ ఇవ్వాల్సిన బాధ్యత నీది, సరేనా? మీరిద్దరు జాగ్రత్తగా చదువుకుని బాగా చదువుకోవాలి, ఓకేనా? సార్, వీళ్ళకి స్కూల్ మీరు చెప్పినట్టు స్టడీ మధ్యలో అంతా ఉంది, పుస్తకాలు ఫీజు ఏమంటారు ఫీజులు స్కూల్ డ్రెస్సులు అన్నీ అయిపోయినాయి అంటున్నారు కాబట్టి సో ఇవే కాకుండా మా తరపు నుండి కొంచెం ఆర్థిక సహాయం అయితే చేయాలనుకుంటున్నాము.
Sir
so తీసుకోండి. సో మా సైడ్ నుంచి ఒక ఆర్థిక సహాయం ఈ పిల్లలకైతే చేస్తున్నాము.
okay sir.
అలాగే ఈ పిల్లల అకౌంట్ నెంబర్ మాకు ఇస్తే ఇంకా మా తరపు నుండి ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరి నుండి కూడా ఈ పిల్లలకి సహాయం అంటే ఎంతైతే అంత సహాయం వచ్చేలా మేము చూస్తాము.
ఎంతైతే అంత సార్. దాతలు మీకు తెలిసిన వాళ్ళతోటి ఏం హెల్పింగ్ అయితే చేస్తామంట.
దానికి దాతలేం కాదు సార్, ఒక ఫ్యామిలీ.
లేదు, మా వంతు.
అదే అదే.
దాతలేం కాదు, ఇంక వీళ్ళు మా వాళ్ళు, ఇంక మన వరకు మనం. సో వాళ్ళందరితో పాటు ఈ పిల్లలిద్దరికీ అండగా సపోర్ట్గా మేము ఉంటామని చెప్పేసి మాటిస్తున్నాము. సరేనా బుడ్డి?
పట్టుకో నాని, పట్టుకో.
సరేనా అమ్మా?
అక్కకి అక్క పట్టుకో.
Many many thank you sir.
చి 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 వద్దు సార్, వద్దు సార్, దండం ఏం వద్దు సార్.
ఏ లేదు, అట్లా అట్లే ఈ రోజులలో అంటే జనరల్గా మామూలుగా కొందరు సమాజంలో కన్న తోబుట్టులో కానీ కన్న తల్లిదండ్రులనే మనం ఎన్ని వార్తల్లో వాట్సాప్లో కానీ చూస్తున్నాం, పేపర్లలో కానీ.
సార్
కానీ అంటే ఇట్లా మనకు చలించే హృదయం సంథింగ్ ఇది.
సార్ సార్
ఇప్పుడు కన్న తల్లిదండ్రులనే కొందరు సమాజంలో వాళ్ళ మనం అంటే పేపర్లో కానీ న్యూస్లో కానీ వాట్సాప్లో కానీ అయ్యో 10 ఎకరాలు సంపాదించింది, ఇద్దరు కొడుకులు ఉండి 50 ఎకరాలు సంపాదించి 10 ఎకరాలు పంచించిండు అన్నాక ముసలోళ్ళు అయినాక గెంటేసిన రోజులు కొందరు ఉన్నారు సమాజంలో.
సార్ సార్
నేను అందరు అంటలే, 10% మనం చూస్తున్నాం వాస్తవాలు.
అదే సార్, కొంతవరకు.
ఈ రోజులో కూడా అంటే చలించి హృదయం. ఇప్పుడు మీరెవరో వీళ్ళకి తెలియదు, వీళ్ళెవరో మీకు తెలియదు. అంటే మన ఎవరి ద్వారానో తెలుసుకొని ఈ సాయం చేయడం అనేది పెద్ద దయనీయ గుణం.
Sir sir thank you sir. Sir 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 నిజంగా మీరు పెద్దోళ్ళు సార్, మీరు కంటతడి పెట్టొద్దు సార్ ప్లీజ్. నేను ఏదైనా సార్ ఈ రోజుల్లో అమ్మ కాదు నాన్న కాదు, మంచి హృదయం ఉండాలి కానీ ఎవరి పిల్లలైనా సరే మన పిల్లలే సార్. దయచేసి మీరు పెద్దవాళ్ళు ప్లీజ్, మీరు కళ్ళంపడ కంటతడి పెట్టుకుంటే నా కళ్ళంపడ నీళ్ళు వస్తున్నాయి సార్. మీరు ఏడవద్దు, మీరు సపోర్ట్గా ఉండండి సార్ అంతే.
మేము ఫుల్ సపోర్ట్.
మీరు వద్దు సార్ ప్లీజ్ సార్.
అట్లే
చిచ్చి అలా ఏం లేదు సార్, మీరు బాధపడొద్దు. మీరు నవ్వుతూ ఉండండి సార్. ఎప్పుడైనా సరే పిల్లలకి ఏదన్నా ఇబ్బంది కలుగుతుంది, ఏదన్నా ప్రాబ్లం ఉంది అనుకున్న రోజు మా వాళ్ళ తరపున నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. నాకు తోచినంత నేను ఖచ్చితంగా చేయగలుగుతాను. ఓకేనా? Thank you sir, thank you so much. మీరు ఎప్పుడు ఈ పిల్లలకి ఇలాగే అండగా ఉండాలి. సో సాయి అంటే ఈ విషయం తెలుసుకుని నేను వచ్చి సహాయం చేయడం మాది గొప్పతనం కాదు. మేము ఇప్పుడు వచ్చి ఇచ్చింది ఎప్పటి వరకు ఉంటుందో కూడా తెలీదు.
అవునవును,
కానీ మీరు ఎప్పటి నుంచో వీళ్ళకి సపోర్ట్గా ఉంటూ వీళ్ళకి అండగా ఉంటూ ఉంటున్నారు కాబట్టి మీకు thank you sir, thank you so much.
ఏ అట్లేం లేదు.
ఇప్పుడు వీళ్ళకి ఇలాగే సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం sir. Thank you sir, మళ్ళీ వస్తాము.
okay sir.
ఓకే అమ్మ, వస్తాము. బాయ్ చెల్లమ్మ,
అరే మంచిగా చదువుకోవాలి సరేనా?
సార్.
అక్కకి నువ్వు, నీకు అక్క.
ఒక్కని.
బాయ్ చెల్లమ్మ,
అన్నయ్యను
ఏ బాయ్ చెల్లమ్మ, బాయ్ చెల్లమ్మ, బాయ్ తల్లి.
బాయ్ సరేనా? స్ట్రాంగ్ ఉండాలి, మంచిగా చదువుకోవాలి. ఇగో చెల్లి డ్రెస్ సరేనా? జాగ్రత్త, మంచిగా చదువుకొని మీరు మంచి పొజిషన్లు ఉంటే అన్నయ్య హ్యాపీ ఫీల్ అవుతారు సరేనా? బాయ్.
Thanks వద్దు, బాగా చదువుకోండి సరేనా?
మంచిగా చదువుకోవాలి సరేనా?
నువ్వు చదువుకోలేదంటే ముక్కు పిండుతా.
స్కూల్ డుమ్మా కొట్టద్దు.
అమ్మ సైకిల్ తొక్కేటప్పుడు జాగ్రత్త సరేనా? బాయ్ తల్లి.